మా ఊరి కొండ మీద వెలిసి ఉన్న వెంకటేశ్వర స్వామి దగ్గరకు వెళ్ళామండి మేము దర్శించుకోవడానికి. అక్కడికి 4 అడుగుల దూరంలో ఉన్న సరస్వతి అమ్మవారి దగ్గరకు కూడా వెళ్ళాము. అయితే వెళ్తూ వెళ్తూ మేము గెట్ టుగెదర్ లాగా అండి, ఒక 15 మంది అలాగనమాట. అంతమంది కూడా తలా ఒక రకం వంటలు తీసుకుని వెళ్ళామన్నమాట. దీపాలు అవి వెలిగించుకుని దీపారాధన చేసిన తర్వాత, పూజ దీపారాధన అయిపోయిన తర్వాత అక్కడే భోజనం చేసామండి. భోజనం చేయటమే కాకుండా ఆ సరస్వతి అమ్మవారి దగ్గరే లలితా సహస్రనామాలు ఇవన్నీ చదివామన్నమాట. హాయ్ అండి, నేను Rama. Welcome back to our channel TAAM thoughts. ఇదిగోనండి ఈ వీడియో నేనైతే వ్లాగ్ చేస్తున్నాను, చూడండి.
మీ ప్లేట్ కనపడాలి. ఓకే. బానే బానే ఉంది, బానే ఉందా, బానే ఉందా.
మా కొండ మీద ఉన్నాయి చిన్నప్పటి మెమరీస్ అన్నమాట. ఎట్లా తినేవాళ్ళం. ఈ చిన్న చిన్న కాయలు పేరేంటో మీకు తెలుసా ఎవరికన్నా? వీటి పేరేమో పరిక్కాయలు అంటారు. ఇది రేగు మొక్కల జాతికి చెందిందనమాట. చిన్న చిన్న రేగుకాయలు అండి, చాలా ముళ్ళు ఉంటాయి, సన్న ముళ్ళు. కోసుకోవటం అయితే చాలా కష్టమే, కానీ పుల్ల పుల్లగా చాలా బాగుంటాయి. పండితేనేమో నల్లగా ఉంటాయండి. అయితే మా కొండ మీద ఉన్న శివాలయంకి వెళ్తూ అక్కడేమో ఈ పరిక్కాయల మొక్కలుంటే కాయలు కోసుకొని తింటూ ఎంజాయ్ చేస్తూ కొండ ఎక్కుతున్నాం అనమాట. మా చిన్నప్పుడు అయితే బాగా తినేవాళ్ళం అండి, మా తోట చుట్టూ ఉండేవి. ఆ చిన్నప్పటి జ్ఞాపకాలను ఒకళ్ళకొకళ్ళు షేర్ చేసుకుంటూ ఎంజాయ్ చేస్తున్నాం.
వాణి నువ్వులే కొద్ది పక్క అటు నిలబడు.
రజనీ బాగా రావాలి.
కష్టపడి అదే కదా.
రాగమ్మక్యం నేను అదే అనుకున్నా.
ఒకసారి తిరుగు.
ఈ వంటలకు వచ్చి అలవాటు పట్టుకుని ఇది చేసుకొచ్చి ఇది చేసుకొచ్చి అని చూపిస్తున్నారు.
కొండ మీద నుండి చూస్తుంటే ఆ సీనరీస్ అవి చాలా బాగుంటుందండి. కొండంతా కూడా మంచిగా గ్రీన్గా ఉంటుంది. కొండ మీద నుంచి చూస్తే ఊరు కూడా చాలా అందంగా కనిపిస్తుందండి.
పాప నిర్మలా పొగలో కష్టపడుతూనే ఉంది.
ఇప్పుడు బాగుంది నాకు.
నీకేనా ఇంకా నవ్వులే పని ఉండదు.
ఆ క్యాన్ పక్కన ఎలా ఉన్నాడు?
కో యూట్యూబర్.
మళ్ళీ ఇమ్మంటుంది మీకు అప్పుడు అనుకుంటూ సరిగ్గా పడలేదు, నువ్వు బాగా పడ్డావు మాకు.
నాగరాజు ఫోన్ పెట్టక్క వదిన. నాగరాజు అన్ని మా అంక పెట్టాలి ముందే.
ఒకసారి బకెట్ పైకి ఎత్తవే. అది బకెట్ పైకి ఎత్తే.
కేసరి, పాయసం, పులిహోర అంటే పాయసం అక్కడే పొంగళ్ళు చేసామండి.
వదిన పట్టుకోనండి, పట్టుకో.
చూసారు కదా, పూర్ణాలు, గారెలు, అప్పడాలతో సహా అప్పడాలు, పెరుగు, అన్నం కూడా ఇక్కడే వండుకున్నాం అనమాట. కొండ మీదే అన్నము పాయసం వరకు వండాము. మిగతా అన్నీ ఇంటి దగ్గర నుంచే తలా ఒకటి తెచ్చాము. చక్కగా తింటూ ఎంజాయ్ చేస్తున్నామండి. నేనేమో ఎగ్లెస్ కేక్ చేసి తీసుకెళ్ళానండి బొంబాయి రవ్వతోను. ఆ కొండ మీద ఉన్నంతసేపు కూడా మాకు ఇల్లు కానీ ఏమీ గుర్తురాదండి. చక్కగా ప్రశాంతంగా ప్లస్ హాయిగా అనమాట. అందరము కూడా కబుర్లు చెప్పుకుంటూ చాలా బాగుంటుందండి అట్లా కొండ మీదకి వెళ్ళి తినడం అనేది. ఆ ఎక్స్పీరియన్స్ నిజంగా ఎక్స్పీరియన్స్ చేస్తే కానీ అర్థం కాదనమాట, అంత బాగుంటుంది.
మీ ప్లేట్ కనపడాలి. ఓకే.
ఇంకా ఇదంతా కూడా పూర్తయిన తర్వాత వెంకటేశ్వర స్వామి ముందు ఆగామండి. ఆ స్వామి ముందు కాసేపు గోవిందనామాలు చదువుతూ ఎంజాయ్ చేసామన్నమాట. ఇంకా ముగిస్తున్నాను ఇంతటితో. ఎలా ఉందండి? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.
Hari Govinda Govinda.